హలో, ఇవాళ నేను వేసుకునే Simple makeup చూపిస్తాను. జస్ట్ ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. మీరు జ్యువెలరీ షాప్స్కి చూస్తున్నటువంటి Makeup అంతా కూడా చాలా సింపుల్, నేను వేసుకునేదే అనమాట. మీకు లిప్స్టిక్ వల్ల చాలా హైలైట్గా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఇదిగో ఫేస్ వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రెష్గా ఉంది. ఇది సన్ స్క్రీన్ లోషన్ అనమాట. బయటకు వెళ్తున్నాను, ఎండాకాలమైనా శీతాకాలమైనా ఏ కాలమైనా సన్ స్క్రీన్ లోషన్ మన ఫేస్కి కంపల్సరీ. ముందు మాయిశ్చరైజర్ వేసుకొని సన్ స్క్రీన్ కూడా వేసుకోవచ్చు, బట్ ఇది గ్రీజీగా ఉంటుంది. ఇది మెడికేటెడ్, ఏది అని నన్ను అడగండి. చక్కగా ఒక స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి మన స్కిన్ని చూపించి రాయిపించుకొని కంటిన్యూస్గా వాడితే రిజల్ట్స్ ఉంటాయన్నమాట. రిజల్ట్స్ మీన్స్ మన స్కిన్ మీద మచ్చలు అలాంటివి రావు, స్కిన్ ప్రొటెక్షన్ నుంచి బాగుంటుంది. అసలు ఇది అప్లై చేసుకునే విధానం డిఫరెంట్, కొంచెం ఫింగర్స్తో అలా అప్లై చేసుకొని నీట్గా చేసుకోవాలి. బట్ నాకు ఇప్పుడు టైం లేదు, అండ్ మళ్ళీ ఇలా వీడియోస్ ఎప్పుడు పెడతానో ఏమో, నెలలు నెలలు ఇలాగే అయిపోతుందని చెప్పేసి వీడియో అయితే పెడుతున్నాను. సో ఇది అప్లై చేసుకునే విధానం అయితేనండి, డ్రాప్స్ లాగా పెట్టుకొని ఫింగర్స్తో అంటే బాగా మెల్ట్ అవుతుంది అనమాట లోపలికి, సన్ స్క్రీన్ అయినా మాయిశ్చరైజర్ అయినా. ఓకే, సో నేను రాసుకున్నట్టు రాసుకోకండి, అంతా హడావుడి వ్యాపారం. కొంచెం ఎక్కువే తీసుకోండి, బట్ నాకు గ్రీజీ అనమాట, కాంబినేషన్ స్కిన్, అందుకే నేను కొంచెమే తీసుకొని ఇదిగో ఇట్లా అప్లై చేసుకున్నా. ఓకే, ఈలోపు ఇది మొహానికి అంటుకునే లోపు హెయిర్ పెట్టేసుకుంటాం. హెయిర్ కూడా మ్యాక్సిమం నేనే పెట్టుకుంటానండి. ఒక్కోసారి ఆఫీస్ నుంచి షూట్స్కి వెళ్ళిపోయాను అనుకోండి, అక్కడ పెట్టించేసుకుంటూ ఉంటాను. సో అక్కడ పెట్టుకున్న దాంతోనే వెళ్ళిపోతూ ఉంటాను అనమాట బయటికి వెళ్ళేటప్పుడు ఆఫ్టర్నూన్. ఇప్పుడు షూట్కి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళబోతున్నాను. సో మ్యాక్సిమం సైడ్ లేదంటే పైకి పఫ్ లాగా పెట్టేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు పఫ్ అయితే పెట్టేసుకుందాం. నేను ఫస్ట్ శారీని బట్టి పైకి పెట్టుకుంటే సైడ్కి పెట్టే బాగుందా మొహము అనేది చూసుకుంటా, మరి పెద్దగా అమ్మమ్మలాగా లేకుండా చూసుకుంటానమాట. ఇప్పుడు ఈ శారీకి నాకు ఇలా పైకి పెట్టుకుంటే ఫేస్ బాగున్నట్టుగా అనిపిస్తుంది, దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకుంటా. ఇవి మనకు మార్కెట్లో దొరుకుతాయి కదా ఇలాంటివి, సో తెచ్చుకున్నామంటే ఈజీగా పెట్టేసుకోవచ్చు. చూపిస్తా చూడండి. ఇదిగో ఇలా హెయిర్ పిన్స్ కూడా, అసలు యాక్చువల్లీ టెయిల్ కోమ్ అని మనకి బ్యూటీ షాప్స్లో కానీ ఏదైనా మన కాస్మెటిక్స్ దొరికే షాప్స్లో ఉంటాయండి. టెయిల్ కోమ్ కొనుక్కున్నామంటే సన్నగా ఉంటుంది, బట్ నేను ఇప్పుడు ఆఫీస్లో ఉంది అది, అందాక ఇదిగో మనం రెగ్యులర్గా వాడే దువ్వెనతోనే లైట్గా ఇలా బ్యాక్ కోమ్ అనమాట. బ్యాక్ కోమ్ చేసుకుంటే మన జుట్లో ఏమన్నా గ్యాప్లు అవి ఉన్నా కనపడదు. ఇదిగో ఇలా ఫస్ట్ బ్యాక్ కోమ్ చేసుకొని నీట్గా ఇదిగో ఇలా పై పైన దూకోవాలి, మళ్ళీ గట్టిగా దువ్వేయకూడదు అనమాట. ముందు చిక్కులు అవి తీసేసుకొని, నా జుట్టుకు చిక్కులు ఉండవండి, ఇలా తీసి అంతా హడావుడండి ఈరోజు, అయినా కూడా ఏదో పెడదాం వీడియో, లేకపోతే ఇదిగో దీన్ని ఇక్కడ పెట్టుకోవాలన్నమాట.
ఇదిగో ఇక్కడ కనపడకుండా పెట్టుకోవాలి, మరీ కనిపించేలా పెట్టుకుంటే గలీజ్గా ఉంటుంది. ఇలా లైట్గా పెట్టుకొని ఇదిగో అంతే. జుట్టు ఈ నెత్తి మీద లేని వాళ్ళకు కూడా ఇది బాగుంటుందండి. ఇప్పుడు ఎక్స్టెన్షన్స్ కూడా చాలా దొరుకుతున్నాయి, నేనైతే ఎప్పుడు పెట్టుకోలేదండి ఎక్స్టెన్షన్స్ అలాంటివన్నీ. ఇదిగో ఇలా బ్యాక్ కోమ్ చేసుకున్నామంటే కొంచెం పలచగా ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుందన్నమాట. ఇదిగో అంతే, 2 పిన్స్ లాక్ చేసేయాలి ఒకదానికొకటి, ఇంకా కదలదన్నమాట. చెమటలు కారిపోతున్నాయి. ఓకే, ఇలా ఇంకా ఏం చేయనండి. ఆఫీస్లో ఉంటే కనుక స్ట్రైట్నర్ లాంటివి పెడతా, ఇంట్లో ఉన్నా నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఇంటి నుంచి ఎక్కడికైనా షూట్స్కి వెళ్ళాను అంటే పెద్ద బ్యూటీ కాన్షియస్ ఉండదు. ఆఫీస్లో ఎలాగో రెడీ అవుతాను కదా అని చెప్పేసి చిన్న చిన్న మార్పులు షేపులతో Makeup తీసేసి లైట్గా వేసుకొని వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. సో చూడండి ఇంతే. ఇదిగో వెనకాల క్లిప్ పెట్టేస్తున్నా, మ్యాచింగ్ క్లిప్ కూడా లేదు ఇప్పుడు. ఇదిగో అన్నీ పడేస్తున్నా, మ్యాచింగ్ క్లిప్ కూడా లేదు, ఇదే ఉంది. నాకేంటో 1-2 క్లిప్పులు ఉంటే అవి నచ్చితే వాటినే కంటిన్యూ చేస్తూ ఉంటానండి. చాలా ఉంటాయి ఎక్విప్మెంట్, బట్ ఏవి మార్చను అనమాట. ఓకే, ఇప్పుడు Makeup చూపిస్తా చూడండి. ఇట్లా సన్ స్క్రీన్ ఆల్రెడీ వేసుకున్నాను కదా, చెమటలు కారిపోతున్నాయి అయినా కూడా. ఇప్పుడు ఇది నా Makeup కిట్ అనమాట. ఇందులో పెట్టుకుంటాను నేను. ఏమేమి వేస్తానో చెప్తాను చూడండి. ఇవన్నీ మనకి మొత్తంగా కలిపితే ఒక 1000 రూపాయలు వచ్చేస్తాయి. అయితే Makeup వేసుకోకపోవడమే మంచిదని చెప్తానండి నేను. మాకు ప్రొఫెషన్ వైజ్ కావచ్చు, అవసరాల రీత్యా వేసుకోవాలేమో. అసలు యాక్చువల్లీ తెలుసా, ఇవాళ మీకు Makeup చూపిస్తున్నప్పుడు నాకు ఈ కిట్ కనపడలేదు. అమ్మయ్య ఈరోజు Makeup లేకుండా చూపిద్దాము వీడియో అని అనుకున్నాను. మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి లోపల కనపడింది. కనపడిన తర్వాత వేసుకోకపోతే మళ్ళీ అదో వెళ్తులా ఉంటుంది. లేదనుకోండి మెంటల్లీ ఫిక్స్ అయిపోతాం. సరే ఇదంతా పక్కన పెడితే దీన్ని ప్రైమర్ అంటారు. చాలా డిఫరెంట్ కంపెనీస్ ప్రైమర్స్ అనేవి మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి. ఈ ప్రైమర్ ఏంటంటే మన Makeup మీద ఏవైతే వేస్తున్నామో అవి ఎఫెక్ట్ లేకుండా స్కిన్ లోపలికి ఆ ప్రోడక్ట్స్ వెళ్లకుండా చేస్తుందన్నమాట. ఇందులో చాలా వెరైటీస్ వచ్చేసాయి. ప్రైమర్ తర్వాత ఇంకేవో స్టార్టింగ్ క్రీమ్ అని, షైనింగ్ క్రీమ్ అని, ఇవని అవని, ఇంకా నాకు వాటి గురించి ఐడియా లేదండి. బట్ నేను మాత్రం లోటస్ వాళ్ళ ప్రైమర్ వేసుకుంటా. లోటస్ అయితే కొంచెం హెర్బల్ కదా, మనకి స్కిన్కి ఎఫెక్ట్ ఉండదు అని చెప్పేసి ఇది వాడతాను. అందరిలాగా 1-2 ఏళ్ల క్రితం ఇప్పుడు వచ్చిన ట్రెండ్ ప్రకారం స్టార్ట్ చేస్తున్నది కాదు. 2007 నుంచి నేను Makeup వేసుకుంటున్నాను. స్కిన్ని కాపాడుకోవాలంటే చాలా తక్కువగా వేసుకోవడం, అవసరం రీత్యా వేసుకోవడం, జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇదిగో కొంచెం తీసుకున్నాను కదా, దీన్ని మనం ఇలా పెట్టేసుకోవాలి. హడావుడిగా మాట్లాడుతున్నానని ఏమనుకోకండి, మ్యాక్సిమం మీకు అర్థమయ్యేలాగే చూపిస్తాను. ఇదిగో ఇలా మనం కంటి కింద మెయిన్ మెయిన్ ఎక్కువ ఎక్కడైతే ప్రెస్ చేస్తామో వాటి దగ్గర వేసుకుంటే Makeup సాఫ్ట్గా వెళ్ళిపోతుంది అనమాట, ఇబ్బంది లేకుండా. లేదంటే గతుకులు రోడ్డు మీద వెళ్ళినట్టు ఉంటుంది. సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. మనం పైన ఎన్ని పూతలు వేసినా అది లోపలికి, స్కిన్ లోపలికి వెళ్లకుండా చేస్తుంది అనమాట. ఇదిగో ఇలా ఓకే, ఇది ఉంటుండగానే ఈ సాఫ్ట్నెస్ వెంటనే దీనిపైన ఫౌండేషన్ కానీ మీరు ఏదైతే బేస్ క్రీమ్స్ ఉంటాయో ఇవి వేసేసుకోవాలండి. ఎక్కువ గ్యాప్ తీసుకోకూడదు, తీసుకుంటే ఇది లోపలికి మెల్ట్ అయిపోయి మళ్ళీ నార్మల్ స్కిన్ లాగా అయిపోతుంది అనమాట. సో వెంటనే వేసేసుకోవాలి. సో దీని తర్వాత చాలామంది చాలా రకాల డిఫరెంట్ వేస్తారు, లాక్మే అని చాలా డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి, నాకు తెలియదండి. బట్ మేము మాత్రం డెర్మా కలర్ అని చెప్పేసి ఇవి మీరు సినిమా వాళ్ళు, సీరియల్స్, ఆర్టిస్టులు, కళాకారులు ఎవరైతే మేకప్పులతో తిరిగే వృత్తిలో ఉన్నారో వాళ్ళందరికీ బాగా నోటెడ్ అనమాట. ఇది కతేవర్ కానీ మీకు ఆన్లైన్లో కానీ చాలా కాస్ట్లీ ఉంటుంది. బట్ మీకు న్యూస్ ఫీల్డ్లో కనిపించే మేకప్ అయినా, సినిమాల్లో అయినా, సీరియల్స్లో అయినా ఇదే ఉంటుందన్నమాట. స్కిన్ని బట్టి ఇందులో వెరైటీస్ ఉంటాయి. D5, D10 ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు ఉంటాయి. ఇప్పుడు లిప్స్టిక్లకి ఎలా పేర్లు ఉంటాయి అలా ఉంటాయి అన్నమాట. నా స్కిన్కి D5 set అవుతుంది. ఇది ఈ చిన్నదే 1400 1100నండి. సో ఇది మనం ఒక్కసారి తెచ్చుకుంటే దీని ఎక్స్పైరీ కూడా 6 నుంచి 5 ఏళ్ళు ఉంటుందన్నమాట. మిగతా ప్రోడక్ట్స్ లాగా 3 ఏళ్ళు 2.5 ఏళ్ళు ఉండదు. సో ఇది నేను లేటెస్ట్గా కొనుక్కున్నదే. ఇదిగో ఇలా ఉంటుందన్నమాట. ఇది మన స్కిన్కి తగ్గట్టుగా ఉంటుంది. నేనైతే మేకప్ వేసుకోవద్దనే చెప్తానండి. ఎప్పుడైనా సరదాగా అందరిలో మనం చిన్నబోతాము అని అనుకునేటప్పుడే ప్రిఫర్ చేయండి తప్ప కావాలని స్కిన్ని పాడు చేసుకోవద్దండి. ఇదిగో ఇలా డ్రాప్స్ వేలుకు తీసుకొని జస్ట్ మీకు ఎక్కడెక్కడ నల్లగా ఉందో, ఎక్కడ అన్ఈవెన్ స్కిన్ ఉంటుందో అక్కడ చిన్న డ్రాప్స్ పెట్టుకోండి. నేను చాలా లైట్గా పెడతానండి. మాకు న్యూస్లో అండ్ నేను చేసే లైవ్లో అయితే ఇది అసలు పనికిరాదనమాట. దీన్ని సగం ఒక పోతంతా పైనుండే లేయర్ అంతా పెట్టేస్తారు. మాకు 2 పొరలు ఉంటుందన్నమాట ఆఫీస్లో వేసుకునే మేకప్. సో బయటకి నేను అలా వేసుకోను. సో కంటి చుట్టూ డార్క్ సర్కిల్స్ ఉంటాయి కాబట్టి మీకు కన్సీలర్స్ ఐస్ కిందకి దొరుకుతాయి, బట్ నేను అవి వాడను. మా న్యూస్ మా ఫీల్డ్కి రిలేటెడ్గా ఉండేటువంటివే వాడతానండి నేను. చూపిస్తా ఉండండి. ఇదిగో ఇది ఐస్కి అనమాట. ఇది కూడా సినిమా ఫీల్డ్, సీరియల్స్ ఫీల్డ్లో ఉండేదే అనమాట. దీన్ని కూడా ఏదో అంటారండి, ఎల్ఈ అంటారు దీని పేరు, ఎల్ఈ అనమాట. ఇది ఒక స్టిక్, ఇది కంటి కింద పెట్టుకోవాలి. ఇది కలిపి కంటి కింద బ్లాక్ సర్కిల్స్ లేకుండా మ్యాచ్ చేయాలి. మీతో మాట్లాడుతూ ఎక్కువ వేసేస్తున్నానేమో అనిపిస్తుంది, యాక్చువల్లీ చాలా తక్కువ వేస్తాను. మనం రూమ్లో సినిమా వాళ్ళలాగా లైటింగ్ లేనప్పుడు మన రూమ్ ట్యూబ్ లైట్లో ఉండేది చాలా లైట్గా వేసుకుంటేనే, ఇప్పుడు నాలాగా బయటికి వెళ్ళే షోస్ అయినా, పెళ్ళిళ్ళకి, మ్యారేజెస్కి, రిసెప్షన్స్కి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు హెవీ లైటింగ్ ఉంటుంది, అక్కడ లైట్గా కనిపిస్తుంది అనమాట. మీరు ఇక్కడ హెవీగా వేసేసుకున్నారనుకో అక్కడ వాళ్ళ ముందర దెయ్యాల్లా కనిపిస్తాం. సో అది బాగా అబ్జర్వ్ చేసుకోవాలి. ఇంట్లో ఎంత లైట్గా మేకప్ వేసుకుంటే బయటకు వెళ్ళినప్పుడు అంత అందరిలాగా నీట్గా ఉంటుందన్నమాట ఫేస్. ఇవన్నీ మంచిది కాదండి స్కిన్కి అసలు. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, కానీ తప్పదు, వృత్తిరీత్యా అలా అనకూడదు. నాకు అన్నం పెట్టే అమ్మ, అలా అనకూడదు, కానీ చెప్తున్నా, మీకు అవసరం లేనప్పుడు ప్రిఫర్ చేయకండి. చక్కగా భగవంతుడు న్యాచురల్గా ఏమిచ్చాడో దాంతోనే ఉంటే బాగుంటుందండి. నాకు అలాగే ఇష్టం, మీరు నన్ను అలాగే చూస్తూ ఉంటారు. మ్యాక్సిమం నేను అలాగే ఉంటూ ఉంటాను, బయట వేటిల్లో అయినా కూడా మీరు గమనిస్తూ ఉంటారు. నాకు ఏది అవసరమో వాటికి మేకప్ కనిపిస్తుంది. సరే ఇప్పుడు చూపిస్తా.
వీటికి రెండింటికి క్యాప్స్ పెట్టేద్దాం, ఇంకా వీటితో అవసరం లేదు. కంటి కింద కూడా వచ్చిందో లేదో, మీతో మాట్లాడుతూ కరెక్ట్గా వేస్తున్నానో లేదో తెలియట్లే. ఇవి స్పాంజెస్ అండి. మీకు ఏమంటారు మన బ్యాంగిల్ స్టోర్స్ ఉంటాయి కదా, ఆడవాళ్ళకి సంబంధించిన స్టోర్స్ అయినా, కతేవర్ అయినా, ఆన్లైన్ అయినా మేకప్ స్పాంజెస్ అనమాట ఇవి దొరుకుతాయి. ఇప్పుడైతే ఏంటో ఉంటల్లాగా వేస్తూ ఉన్నారు. దీన్ని కొంచెం వాటర్లో తడుపుకోవాలండి. నేనేం కట్ చేయట్లేదు, కంటిన్యూస్గా అలాగే వేసేస్తున్నాను. కొంచెం వాటర్లో ఇలా తడుపుకున్నామంటే బాగా ఫేస్ మీద స్ప్రెడ్ అవుతుంది. చిన్న చిన్న బన్స్ కోన్స్ లాగా కూడా ఇప్పుడు వస్తున్నాయి, వాటితో కూడా వేసుకోవచ్చు. కొంతమంది బ్రష్తో కూడా వేస్తారు ప్రొఫెషనల్గా. నేను వేసేది ప్రొఫెషనలో కాదో నాకే తెలియదండి, నాకు వరకు నాకు సరిపోతుంది. ఒక్కోసారి ఈ మేకప్తో నేను లైవ్లు కూడా చేసేస్తూ ఉంటాను అనమాట. ఇదిగో ఇలా చూసారా, ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. భయపడకండి దగ్గరకు వచ్చానని. ఇలా ఇలా బాగా ఈవెన్గా మొత్తం స్కిన్ అంతా ఒకే కలర్లో ఉండేలాగా. చాలామంది స్కిన్కి వేసి మెడకెయ్యరు, దానివల్ల ఏంటంటే మొహం తెల్లగుండి మెడ నల్లగా ఉంటుంది. అవే బొట్లు మొహానికి కూడా పెట్టి మెడకు కూడా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇదిగో ఇలా ఐస్ కింద ఇలా చూస్తున్నారా, ఈ సైడ్ కనిపిస్తుందని భయం ఇటు తిరిగితే. ఓకే ఓకే, ఇలా చూడండి. మీకు వేసుకుంటుంటేనే మనం జనరల్గా మెయింటైన్ చేసే స్కిన్, మంచిగా నీళ్లు తాగడం, చక్కగా రోజు 6 అవర్స్కి పైగా నిద్రపోవడం, నాకు సంబంధం లేనివన్నీ చెప్తున్నాను కదా, కానీ మీరు పాటించాలనే చెప్తున్నా. ఇదిగో ఇలా ఇలా అన్నమాట. చూసారా, అసలు మేకప్ వేసినట్టే ఉండదు మీకు. ఇలా వేసుకొని పఫ్ అంటారు దీన్ని. ఇవి కూడా మీకు ఎక్కడైనా ఆడవాళ్ళకి సంబంధించిన బ్యాంగిల్ షాప్స్, జనరల్ స్టోర్స్లో దొరుకుతాయి అన్నమాట. దీన్ని పఫ్ అంటారు. ఇది తెచ్చుకోండి. తెచ్చుకొని ఇదిగో లాక్మే కానీ డిఫరెంట్ కంపెనీస్కి సంబంధించిన పౌడర్స్ అమ్ముతారు. ఇవి ఈ పౌడర్స్ తెచ్చుకుంటే ఇదిగో ఇలా ఉంటుంది. దీనిపైన కూడా ఒక పఫ్ ఇస్తారు, బట్ ఇది సెట్ కాదు మన ఫేస్కి, గరుగ్ గరుగ్గా ఉంటుంది. ఇదిగో ఈ పౌడర్ అనేది మన స్కిన్ టైప్ని బట్టి మీరు అక్కడికి వెళ్ళి కొంచెం మంచి షాప్స్లో అడిగారు అనుకో, కొంచెం డార్క్గా ఉండే వాళ్ళకి రండి, కొంచెం డార్క్గా ఉండే వాళ్ళకి ఒక రంగు, నాలా స్కిన్ టోన్ ఉండే వాళ్ళకి ఒక రంగు, అట్లా ఇస్తారనమాట. పెట్టేసండి. ఇదిగో కొంచెం ఈ పౌడర్ని ఇలా అద్దుకొని ఇలా వేసేసుకుంటే సింపుల్గా ఇందాక వేసిన బేస్కి ఇది అంటుకుంటుంది. కొంతమంది దీనిపైన ఇంకొక పూతలాగా ఏవేవో అమ్ముతున్నారుగా బయట ప్రోడక్ట్స్ అన్నీ వేస్తూ ఉంటారు, బట్ నా మేకప్ ఇంతే అండి బాబు. ఇదిగో ఇలా నెక్ కూడా వేసుకోవడం మర్చిపోకండి. అంతా హడావుడిగా వేస్తున్నాను, టైం అయిపోయింది నాకు. ఇప్పుడు మీకు గురువారం వీడియో పెట్టుంటాను, గురువారం తులసి పూజ అది ఆ రోజే అనమాట. బయటికి వెళ్ళి మధ్యాహ్నం 3 o'clock లైవ్కి ఆఫీస్లో అందుకోవాలన్నమాట.
అంత హడావుడి, అందుకే గబగబా వేసుకుంటూ చెప్పాల్సింది చెప్పేస్తున్నాను. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వీటన్నిటిలో అడుగుతున్నారండి, సింపుల్గా ఉంటుంది Makeup చెప్పండి అనేసి. అందుకే ఇవన్నీ చేర్చి పెట్టుకోవాలంటే ఒకదాని తర్వాత ఒకటి చేర్చి పెట్టుకోవాలండి. ఖర్చులు అన్నీ కూడా ఎందుకు అవసరమా చెప్పండి, డబ్బులు ఖర్చు పెట్టి మరి అందాన్ని పాడు చేసుకోవడం అని అనిపిస్తుంది నాకు, కానీ తప్పదు కదా కొన్నిటికి మనకి. నాకు ఇది అమ్మ లాంటిది. ఇదిగో చూసారా, ఇదిగో ఇలా ఉంటుందన్నమాట చక్కగా. మీకు ఇది వీడియో పెడతాను కదా, జ్యువెలరీ షాప్కే వెళ్ళబోతున్నాను. వీడియో పెట్టినప్పుడు ఎలా ఉంది Makeup అనేది మీకు తెలుస్తుంది, ఓకేనా? ఇలా చూడండి, మనం Makeup వేసినట్టు కూడా ఉండదన్నమాట. ఇది బయటికి వెళ్ళినప్పుడు కూడా మీరు ఏ ఫంక్షన్కి వెళ్తున్నారో అప్పుడు ఇదిగో ఇలా కొంచెం దీనికి పెట్టేసుకొని ఇలా ఇలా అనండి. ఇలా అనేసి మీరు ఒక చిన్న టిష్యూ పేపర్లో చుట్టుకొని మీరు వెళ్తున్న ఫంక్షన్లో అక్కడ వెళ్ళిపోయారనుకో, చెమట అది పట్టినా కూడా కొంచెం చెమటను ఫస్ట్ తుడిచేసుకొని ఈ ఒక్క పౌడర్ ప్యాడ్ని ఇలా ఇలా పెట్టుకున్నారనుకో, మళ్ళీ ఫేస్ రీఫ్రెషింగ్గా అయిపోతుంది. ఇప్పుడు నేను అవుట్డోర్ వెళ్తాను కదా, జర్నీ చేస్తా కదా ట్రైన్లో, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి ఆ పఫ్ని ఇలా ఒత్తుకుంటాను అనమాట. అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా అయిపోతుంది ఫేస్, ఓకేనా? ఆఫీస్ నుంచి వచ్చేస్తూ ఆ మేకప్తో వెళ్ళిపోతే నా ఐస్కి షేడ్ ఉంటుంది తప్ప నేను పర్సనల్గా వేసుకునే వాటికి షేడ్ వాడను. అయినా కూడా మీకు నేను చూపిస్తున్నాను. ఇది నా దగ్గర ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడైనా మరీ పెద్ద వాటికి వెళ్ళాల్సి వస్తుంది, ఖచ్చితంగా దీనికి వెళ్తేనే బాగుంటుందని అనుకునే వాటికి ప్రిఫర్ చేస్తానన్నమాట. ఇదిగో ఈ షేడ్ కొనుక్కుంటా. ఇది వచ్చేసి లాక్మే. ఎస్, లాక్మీలో మనకి ఇవి రెండు ఒకటి కూడా దొరుకుతాయండి. ఇప్పుడు నాకంటే ప్రొఫెషనల్ కాబట్టి ఇన్ని కలర్స్ ఉన్నది కొన్నాను. ఇగో ఇలాంటి బడ్స్ కూడా అమ్ముతారు. వీటిని తెచ్చుకొని లైట్గా వేసుకోవాలండి. కొంతమంది ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటారు. మనకు ఐస్లో డార్క్నెస్ తెలియకుండా ఏ కలర్ వేస్తే బాగుంటుందో అది లైట్గా వేసుకోండి. కావాలంటే వేలుతో కూడా వేసుకోవచ్చు, బ్రష్లు కూడా ఉంటాయి వీటికి. చెప్తున్నా కదా హడావిడి అంతా. ఇప్పుడు వెళ్ళాలి గబగబా, 12 కంతా అక్కడ ఉండాలి. 2 అవర్స్లో షూట్ చేసుకుని 3 లైవ్కి ఆఫీస్లో అందుకోవాలి. ఇంకా ఎప్పుడు చూపిస్తా చెప్పండి, ఎప్పుడు ఇంత ఇలాగే అయిపోతుంది. ఏదన్నా వీడియో పెడదాము అంటే అవ్వనే అవ్వట్లేదు డిఫరెంట్గా. సరే, దయచేసి మేకప్లతో మిమ్మల్ని పాడు చేస్తున్నా అనుకోకండి. వేసుకోవాలి, ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళకి, సింపుల్గా నీట్గా నాలా ట్రెడిషనల్గా ఉండే వాళ్ళకి బాగుంటుంది, అలా చూపిస్తున్నాను. ఇదిగో చూసారా, నేను వేసినా తెలియట్లేదు. ఇందులోనే ఇలా 4-5 రంగులు కొనుక్కున్నప్పుడు గోల్డ్ ఉంటుంది చూడండి, గోల్డ్ కలర్. దీన్ని రెప్పల దగ్గర వేసుకోవాలి. వేసుకుంటే కొంచెం ఇక్కడ ఈ స్కిన్ అనేది మెరుస్తుంది అనమాట. ఇదిగో ఇలా ఇలా వేలుతోటే చూపించేస్తున్నానండి, బ్రష్తో వేస్తే లేట్ అయిపోతుంది. మీరు మాత్రం టైం ఉన్నవాళ్ళు ఓపిక్గా ఒక 45 నిమిషాలు 40 నిమిషాలు కేటాయిస్తే నీట్గా వస్తుందన్నమాట. నాకు కూడా అలవాటు అయిపోయింది కాబట్టి ఎంతలో వేస్తే ఎంత పడుతుంది అనేది తెలిసిపోతుంది. అసలు అన్నీ ఇలాంటి పనులే చేస్తానండి నేను. ఇది వచ్చేసి లైనర్ అండి, ఇది ప్రొఫెషనల్ అనమాట. మేము మేకప్స్లో చెప్పాను కదా, ఇవన్నీ మీకు కళారంగానికి రిలేటెడ్గానే ఉంటాయి. దీనికి ఒక బ్రష్ ఉంటుందండి. ఆ బ్రష్ని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారుస్తాను కదా ఆఫీస్లో ఓసారి, ఇక్కడోసారి, అలా ఆ బ్రష్ని అక్కడ వదిలేసానండి బాబు. ఇంతసేపు వెతికాను, ఈ టైం అవుతుంది అనుకునేటప్పుడు ఇలాంటివన్నీ ఏం చేయాలో తెలియక ఇగో మా వాడిది పెయింట్ బ్రష్లో కొత్తది ఉంటే అది పట్టుకొచ్చేసాను. నాకు తెలుసు కాబట్టి నేను జాగ్రత్తగా మేనేజ్ చేసుకొని లైనర్ వేసేసుకుంటా. లైనర్కి ఇప్పుడు పెన్సిల్స్ వచ్చాయి, బ్రషెస్ వచ్చాయి, డిఫరెంట్గా లాక్మీలో చిన్న చిన్న మన కాటుక డబ్బాల్లాగా ఉంటాయి. సో మీకు ఎలా వస్తే అలా నీట్గా సింపుల్గా వేసుకోవాలండి, హెవీగా వేసుకోకూడదు. సో నేనైతే దీంతో మేనేజ్ చేస్తాను. లైనర్ దీనికి కొంచెం తడి పెట్టుకోవాలి. మన దగ్గర ఏదైనా లేకపోయినా మేనేజ్ చేయడం రావాలి, అది అలవాటుని బట్టి వస్తుంది. ఇదిగో మా వాడు వేసుకునే డ్రాయింగ్ బ్రష్తో లైనర్ వేసేస్తున్నాను, కొత్త బ్రష్ తీసి. చూసారా, జాగ్రత్తగా అలవాటు ఉంటే వస్తుందండి, లేదంటే శుభ్రంగా కళ్ళకు కాటుకు పెట్టుకోండి, ఎందుకు వచ్చిన బాధ. ఇదిగో చూసారా, కొంతలో కొంత మేనేజ్ చేసేసా అనమాట. ఇప్పుడు ఇది మస్కరా అంటారు. నాదైతే ఎవరిది, మ్యాబ్లిన్ వాళ్ళది ఇది. వాటర్ ప్రూఫ్ ఏం కాదు, వాటర్ ప్రూఫ్ అస్సలు కొనకండి, చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇదిగో కొంచెం లైట్గా, బాగా ల్యాషెస్ ఉన్న వాళ్ళకైతే లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ మస్కరాలకు కూడా ఏవేవో వెరైటీ క్లిప్పులని ఇవన్నీ ఇవన్నీ వాడతారు. నేను అవేం వాడకుండానే నా ప్రొఫెషన్ మొత్తం అయిపోతుందండి బాబు. ఇంకెంత మహా అయితే ఒక 2-3 ఏళ్ళేమో, అంతకుమించి ఏం చేస్తాం ఇందులో. ఇప్పుడు కూడా ఇవన్నీ నేను నా అవసరానికి తగ్గట్టుగా చేస్తున్నాను. కాబట్టి కొంచెం నీట్గా ఉంటే ఈ కాంపిటేటివ్ వరల్డ్ని తట్టుకోగలుగుతాము. మరి పెంటలో వెళ్తే ఏం బాగుంటుంది, మన ఇష్టాలు ఎక్కడెందుకు రుద్దడం అని వేస్తానన్నమాట. సో ఇదిగో ఈ మస్కరా కూడా నాకు తెలిసి ఒక 500 400 అలా ఉంటుందండి. వాటర్ ప్రూఫ్లు కొన్నారనుకో ఒకసారి వదలవండి బాబు. ఇంకొక విషయం, మేకప్ని ఎలా తీయాలంటే కొబ్బరి నూనె కానీ బేబీ ఆయిల్ కానీ పెట్టుకోండి. కాటన్ బండిల్స్ బయట దొరుకుతాయి. ఆ బండిల్తో ఒక 2 పీసెస్ కట్ చేసుకున్నారంటే చక్కగా ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకుని ఫేస్ అంతా కళ్ళంతా అప్లై చేసుకొని ఫస్ట్ తీయాలి. తర్వాత మీకు బయట క్లెన్జింగ్ మిల్క్లు దొరుకుతాయి అన్నమాట. నేను ఆయిల్ కంపెనీ వాళ్ళది బ్లూ కలర్లో ఉంటుంది. సో వచ్చాక అది కూడా చూపిస్తానండి మేకప్ ఎలా తీయాలో. ఇదిగో ఇలా లైట్గా ఇలా మస్కరా వేసుకుంటే కొంచెం కళ్ళు రెప్పలు నీట్గా ఉంటాయన్నమాట. ఇది హైలైటర్ అంటారు. అయిపోయింది, మొహాలు మెరుస్తూ ఉంటాయి చూడండి అందరికీ. అయిపోవచ్చిందండి, మొత్తం అయిపోయాక కొత్తది కొంటాను నేను. దీన్ని హైలైటర్ అంటారా. ఇందాక మేకప్ మధ్యలో ఆపేసాను కదా. సో ఒకసారి క్లెన్జింగ్ మిల్క్తో తీసి ఒకసారి ఆయిల్తో తీస్తే మేకప్ స్కిన్ లోపల ఏది ఉన్నా అంతా పోతుందన్నమాట. అది కూడా మీకు నేను చూపిస్తానండి. ఇది హైలైటర్ అంటారు. ఇట్లా మొత్తం మేకప్ కంప్లీట్ అయిపోయింది నాది. అయ్యో మర్చిపోయాను, ఏం కంప్లీట్ అయింది, ఐబ్రోస్ వేసుకోలే. ఇది ఐబ్రో పెన్సిల్. బ్లాక్ కావాలంటే బ్లాక్ వేసుకోవచ్చు, బ్రౌన్ కావాలంటే బ్రౌన్ వేసుకోవచ్చు. ఇవన్నీ మీకు బయట కతేవర్ కానీ ఆన్లైన్లో కానీ మేకప్ బ్రషెస్ అని కొట్టండి, అదే sorry eyebrows brush, eyebrows pencil అని దొరుకుతాయి కదా. మ్యాక్సిమం బ్రౌన్ వేసుకుంటే మన బ్లాక్కి సెట్ అవుతుందండి. చాలామంది బ్లాక్ వేస్తారు, దానివల్ల ఎబ్బెట్టుగా ఉంటుందన్నమాట. బ్రౌన్ వేస్తే మన స్కిన్తో కలిసిపోతుంది గ్యాప్లు ఉన్నా కూడా. బ్లాక్ వేస్తే బ్లాక్ మీద బ్లాక్ ఇంకా హైలైట్ అయిపోతుంది అనమాట. ఈ ట్రిక్ చాలామందికి తెలియదు.
ఓకే, ఇదిగో ఐబ్రో పెన్సిల్. నేను ఈ ఫ్రంట్లోనే వేస్తాను, నాకు ఇక్కడ కొంచెం పలచగా ఉంటుంది. ఇలా బ్రషెస్ ఉంటాయి, హైలైటర్ అంటారు. ఇవి వేసుకున్నాం అనుకో స్కిన్ కాస్త మెరుస్తూ ఉంటుందన్నమాట. ఓకే, ఇదిగో ఇలా లైట్గా వేయాలండోయ్, ఎక్కువ ఎక్కువ వేసేసామంటే మెరిసిపోయి గలీజ్గా కనిపిస్తుంది, ఏంటి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారని. ఇదిగో ఇలా లైట్గా వేసుకుంటూ వెళ్తే మీకు అక్కడ ఫంక్షన్స్లో అయినా ఎక్కడైనా ఫినిషింగ్ అంటారు అనమాట దీన్ని. Makeup ఇట్లా లైట్గా వేసుకుంటే ముక్కు దగ్గర, మెయిన్ ముక్కు దగ్గరే వేస్తారు, అది కొంచెం హైలైట్ అవుతూ ఉంటుంది. కొంతమంది నోస్ కట్ కూడా వేస్తారు, ముక్కు షేప్ కొంతమందికి కరెక్ట్గా ఉండదు. నోస్ కట్ అని అడిగారు అనుకో makeup దాంట్లో ఇస్తారు, అది వేసుకుంటే ఇక్కడ నా makeup ఎంతవరకు అర్థమవుతుంది ఏమో మీకు, నేనైతే ఎలా వేసుకుంటున్నాను అలా మాట్లాడేస్తూ చూపించేస్తున్నాను మీకు అన్నీ. ఓకేనా? ఇప్పుడు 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 ఎస్, నేను వ్యాజ్లినే వాడతానండి. Makeup అంతా అయ్యాక డైరెక్ట్ లిప్స్టిక్ వేయకండి, దానికి ముందు ఏదో ఒక పూత వేస్తే కాపాడుకోవచ్చు. ఇదిగో ఇలా వ్యాజ్లిన్ వేసి లిప్ లైనర్ వేస్తే లిప్స్టిక్ బాగుంటుంది. లిప్ లైనర్స్ కూడా మీకు డిఫరెంట్ కలర్స్ దొరుకుతాయి, బట్ ఇది న్యాచురల్ అనమాట. ఇది ఏ లిప్స్కైనా సెట్ అవుతుంది. ఇది లేదంటే పర్పుల్, మీకు తెలియలేదనుకో ఇలా మెరూన్ రెడ్ కొనుక్కోండి. దీనికి బ్రాండ్స్ డిఫరెంట్ ఉంటాయి, బట్ ఇది మాత్రం 150 200 అండి. ఒక్కసారి కొంటే 3 ఏళ్ళు వస్తాయి, మనం ఒక్కరమే కదా. ఇదిగో ఇది లైనర్ అనమాట. ఇప్పుడు లిప్స్టిక్ వేస్తా, పింక్ వేద్దాం ఈరోజు లిప్స్టిక్. ఇదో నేనైతే ఈ క్రేయాన్ పెన్సిల్లా వస్తుంది, దీన్నే వాడుతూ ఉంటాను ఎక్కువ. నేనైతే ఇది కొని అప్పుడే 2.5 ఏళ్ళకి పైగా అవుతుంది. ఇందులో మెరూన్ ఒకటి మెయింటైన్ చేస్తా, పింక్ ఒకటి మెయింటైన్ చేస్తా. Simple makeup ఉన్నప్పుడు లిప్స్టిక్ హైలైట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇదిగో పింక్ వేస్తున్నాను ఈరోజు. ఎక్కువ నేను రెడ్ వేస్తానండి, అంతే. చూసారా ఇన్ని చూపించాను కానీ ఎంత సింపుల్గా అనిపిస్తుందో makeup. అలా వేసుకోవాలన్నమాట. ఏదో హడావిడిగా వేసేసుకొని జనాల్ని భయపెట్టినట్టు ఉండకూడదు అని అనుకుంటాను నేను, కానీ మా మేకప్లు ఆఫీస్లో అలాగే ఉంటాయిలేండి. దీన్ని ఏమంటారంటే సెట్టింగ్ స్ప్రే అంటారు. Makeup అంతా వేసుకున్న తర్వాత అది కదలకుండా, చెమట పట్టినా పోకుండా, కొంచెం గాలికి అటు ఇటు వెళ్ళినప్పుడు కదలకుండా ఉండడానికి సెట్టింగ్ స్ప్రేస్ అంటారు. ఇవి మంచి బ్రాండ్లో కొనుక్కోండి. ఇష్టం వచ్చినట్టు కొన్నారనుకో 150-100 రూపాయలకి స్కిన్ పాడైపోతుంది. ఇది నాదైతే షుగర్ కంపెనీ అనమాట. చాలా డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి. మంచిది చూసి హెర్బల్ అయినా కానీ చూసి మంచి బ్రాండ్ మెయింటైన్ చేయండి. బేస్ ఇలాంటివి ఖచ్చితంగా ఐస్కి రిలేటెడ్గా ఉండేవి, లిప్స్కి రిలేటెడ్గా ఉండేవి బ్రాండ్స్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. రోడ్డు మీద దొరికేవి కానీ వాడేమా క్యాన్సర్స్ ఈజీగా వచ్చేస్తాయి. ఎందుకంటే మనం ఏమన్నా తిన్నా తాగినా ఈ లిప్స్టిక్ త్రూనే లోపలికి వెళుతుందనమాట. ఇవి డైరెక్ట్గా స్ప్రేస్ అనేవి స్కిన్ లోపలికి మనకి ఈ హోల్స్ లోపలికి అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సో వీటి విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎప్పుడు కూడా స్కిన్ విషయంలో, కాళ్ళకి చెప్పుల విషయంలో కక్కుర్తి పడద్దు.
మనం పెట్టగలము అనుకుంటేనే మెయింటైన్ చేయాలండి, లేకపోతే చాలా ప్రాబ్లం అయిపోతుంది. స్కిన్ పింపుల్స్ అని, మచ్చలని, మంగు మచ్చలని వచ్చేస్తాయి అనమాట. ఇదిగో ఇలా తడిసినట్టు ఉంటుంది, కాసేపటికి అబ్జర్వ్ చేసేసుకుంటుంది అది. ఓకేనా? బ్లూ కమ్ గ్రీన్లా కనిపిస్తుంది చీర. సో ఈ జ్యువెలరీతో సెట్ చేస్తున్నాను అనమాట. సింపుల్ ఇయర్ రింగ్స్, ఇవే ఉండవు. నేను జ్యువెలరీ షాప్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళవి పెట్టేసుకుంటా. ట్రైన్లో వెళ్తాను కదా, అందరూ మన వైపు చూడకుండా కొంచెం సింపుల్గా ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. ఇదిగో ఇది మెడలోకి. అండ్ ఫస్ట్ మంగళసూత్రం ఇది లోపల పెట్టేసుకొని ఇట్లా ఇక్కడ పిన్నులు పెట్టేస్తాను, ఇంకా కదలకుండా ఉంటుందన్నమాట ఇది. ఇది ఇప్పుడు దీనికి ఓ 2-3 పిన్నులు అటాచ్ చేస్తాను, ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఇప్పుడు ఇదైతే సెట్. ఇప్పటివరకు ఎప్పుడు పెట్టుకోలే, నిన్న కొంటాను. గోల్డ్వి కూడా తీసేసి జాగ్రత్తగా పెట్టుకుంటే. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా వచ్చాయండి. ఎక్కడ కొన్నాను అడగండి, మాకు ఇక్కడ మంగళవారం సంత పెడతారు, అక్కడ కొంటా ఉంటా. బయట షాప్స్కి వెళ్ళి సంవత్సరానికి ఒకసారే షాపింగ్ చేస్తా. ఏ షాపింగ్లు చేసినా మీతో షేర్ చేసుకుంటూ ఉంటా. గోల్డ్ కూడా ఓ తెగ షాపింగ్లు చేస్తా, కానీ ఒక్క ముక్కు పుడక కూడా కొనలేదు ఇప్పటివరకు. మీకు చూపించడం వరకే. నా ఇష్టాలన్నీ వేరండి, నాకు ఇలాంటివన్నీ ఏమీ చెయ్యాలి అని ఉండదు. మేబీ చేసి చేసి బోరు కొట్టడం వల్ల అలా అనిపిస్తుందేమో. వీటి మీద ఆశ ఉండదు. నా కోరికలు వేరు, అవన్నీ ముందు ముందు తెలుస్తాయి మీకు. ఈ కోరికలు తీర్చుకోవడానికే ఈ కష్టం అంతా. ఎస్, ఓకే. ఇప్పుడు ఇక్కడ ఒక పిన్ పెట్టేద్దాం, ఇది బయటకు రాదు, చూసారా? అంతే. ఇప్పుడు బొట్టు పెడితే మనకి నిండుదనం వస్తుందన్నమాట. స్టోన్ స్టిక్కర్సే పెడుతున్నాను ఈ మధ్య, కనిపిస్తున్నాయి, కొంచెం నీట్గా ఉంటుంది, అమ్మమ్మలా ఉండట్లేదు అనమాట. సో అందుకని ఇలా స్టోన్ స్టిక్కర్స్ పెడుతున్నాను. బాగుందా? ఫైనల్లీ కాజల్, కళ్ళకి కాటుకు పెట్టుకుంటేనేగా మనకి అందం అంతా. ఈ కాజల్స్ కూడా ఇది రెవ్లాన్, బాగుంటుంది పెన్సిల్. చాలామంది చాలా రకాల రోల్స్ వాడతారు, బట్ నాకు ఇది లాంగ్ లాస్టింగ్, మాకు అలవాటు అయినది అనమాట. ఇది కాటుక లిప్స్టిక్ మనం ఏ లొకేషన్కి వెళ్తున్నామో అక్కడ వెళ్ళిన తర్వాత వాష్రూమ్స్లోకో డ్రెస్సింగ్ రూమ్స్ సపరేట్గా ఆడవాళ్ళకు ఉంటే కనుక అక్కడికి వెళ్ళిన తర్వాత వేసుకుంటే ఫైనల్గా లుక్ బాగుంటుందండి. ఇంటి నుంచే వేసి వెళ్ళాం అనుకోండి, అక్కడికి కొంచెం ఈ చెమట జర్నీ దీంట్లో ఒక్కోసారి మనకు అది స్ప్రెడ్ అయిపోయి గలీజ్గా అయిపోతుంది. కాబట్టి జస్ట్ లిప్ లైనర్ వేసుకొని కాటుక అలాగే ఉంచుకొని ఫైనల్గా ఇంకా ఫంక్షన్లో అందరి ముందరకు ఎంటర్ అవుతాం అనగా వేసుకొని వెళ్తే బాగుంటుంది. ఓకేనా? ఇది ఒక టిప్ అనమాట. ఇంతే అండి, నా Makeup రెడీ అయిపోయాను. ఇన్ని రోజులుగా అడుగుతున్నారు కదా ఎలాగా ఎలాగా అని చెప్పేసి. హెయిర్ స్టైల్ ఒక్కటే ఒక్కోసారి చాలా డిఫరెంట్గా వేస్తాను, దానివల్ల కూడా లుక్ మారుతూ ఉంటుంది. అండ్ చేతులు బయటకు వెళ్తే అయితే సన్ స్క్రీన్ వేస్తాను, లేదంటే శుభ్రంగా ఈ పాండ్స్ది మాయిశ్చరైజర్ రాసేస్తాను అనమాట. హాయిగా ఉంటుంది నాకైతే. ఏం బ్రాండ్స్ అండి బాబు, పెద్ద పెద్ద వాడి వాడి విసుగొచ్చింది. బాడీ షాప్లు ఇవి అవి వేలకు వేలు పోస్తాం కానీ హాయిగా ఉంటుందన్నమాట నాకు నివ్యా కానీ పాండ్స్ కానీ. ఇదిగో ఇలా చక్కగా మాయిశ్చరైజర్ రాసేసుకుంటే ఎలా అయినా బండి మీద వెళ్ళేటప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు ఈ సమ్మర్లో తప్పదనుకోండి, చేతులు నల్లగా అయిపోతాయి. ఏదో ఉన్నంతలో మెయింటెనెన్స్. ఇంతే అండి, ఇదే Makeup. Makeup మొత్తం చూపించాను కదా, నచ్చింది అనుకుంటున్నాను. ఉపయోగపడుతుందో లేదో నాకు తెలీదు. నమస్తే.